చింతామణి అయితే ఇంట్లో డైరెక్ట్గా చెప్తుంది అనమాట, ఇప్పుడు కానీ మీరు కానీ నిర్ణయం తీసుకోకపోతే నేను నేను నిర్మోహమాటంగా అడుగుతున్నాను, నాకు ఆస్తి సగభాగం రాయండి నా కొడుకుకి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉందన్నమాట. ఆ మాటలు విన్న అక్కడ ఉన్న రాజు వాళ్ళ తాతయ్య అయితే ఏంటి ఇలా మాట్లాడుతుందని అయితే అక్కడ ఉన్న అతనైతే గుండెపోటుతో షాక్ అవుతూ ఉన్నాడనమాట. ఏంటి ఇంద్రవతి అనమాట, ఇంద్రాదేవి అడుగుతుంది అనమాట, ఏంటి చింతామణి ఇలా మాట్లాడుతున్నావు అంటే ఇప్పుడు కానీ మీరు నిర్ణయం తీసుకోకపోతే నేను ప్రాణం తీసుకుంటానని చెప్పేసి అయితే ఉరి పోసుకోవడానికి అయితే తాళు కడుతుంది. అప్పటిలోగా అతను రాజు వాళ్ళ తాతయ్య చేతిలో ఉన్న కర్ర అయితే పడిపోయి అతనికైతే హార్ట్ స్ట్రోక్ వచ్చి పడిపోతాడు. అంతలోగా ఇంద్రాదేవి అయితే చూస్తుంది, బావా అని చెప్పి గట్టిగా అరుస్తుంది అనమాట. మావయ్య అని చెప్పేసి అత్తయ్య అపర్ణాదేవి వాళ్ళందరూ కూడా వస్తున్నారు, మావయ్య మావయ్య అని చెప్పేసి అయితే. అప్పట్లోగా రాజు వాళ్ళ నాన్న కావ్య వీళ్ళందరూ కూడా పట్టుకున్నారు, మావయ్య మావయ్య తాతయ్య అని చెప్పేసి కావ్య అంటూ ఉంటుండగా తనకైతే గుండెపోటుతో వచ్చి చాలా నొప్పిగా ఫీల్ అవుతూ ఉన్నారనమాట. మావయ్య మావయ్య అని అపర్ణాదేవి అయితే ఏడుస్తూ ఉందన్నమాట. ఇంతలోగా అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా పట్టుకున్నారు. If you like this video please like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.